ఆధ్యాత్మికతకు, భక్తి పారవశ్యానికి నిలయంగా మారుతున్న madhura గ్రామ శివారులోని దత్తాచల కొండపై వెలసిన శ్రీ dattatreya స్వామి ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తోంది. sangareddy జిల్లా hatnoora మండలం madhura గ్రామ శివారులో ప్రకృతి ఒడిలో పచ్చని కొండల మధ్య ఉన్న ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదించడంలో ప్రత్యేకతను సంపాదించింది. ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో శ్రీ dattatreya స్వామి త్రిమూర్తి స్వరూపంగా పూజలందుకుంటున్న అరుదైన క్షేత్రాలలో ఒకటి. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఏకరూప స్వరూపంగా పరిగణించబడతారు. సద్గురు శ్రీ మాధవానంద సరస్వతీ స్వామివారి పరిపూర్ణమైన ఆశీస్సులతో ఇక్కడ భక్తులు నిత్య పూజా కైంకర్యాలను జరుపుతున్నారు. నిత్య పూజలతో పాటు ప్రతి గురువారం, పౌర్ణమి, దత్త జయంతి మరియు మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. కోరినంతనే ధర్మబద్ధమైన కోర్కెలు నెరవేరుతాయని ఇక్కడకు వచ్చే భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకై వేలాది మంది భక్తులు ఇక్కడకు తరలివస్తూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. కొండపై నున్న స్వామి ఆలయం పవిత్రమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని కలిగించడమే కాక, అక్కడి నుండి కనిపించే ప్రకృతి దృశ్యాలు దర్శనార్థుల మనస్సులను హరిస్తున్నాయి. ప్రజల సహకారంతో, గ్రామస్తుల సేవాభావంతో ఆలయం అభివృద్ధి చెందుతోంది. భవిష్యత్తులో పుణ్యక్షేత్రంగా మరింత గుర్తింపు పొందే దిశగా స్థానికులు ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వ పరంగా మరింత మౌలిక వసతులు అందించగలిగితే ఈ ప్రాంతం ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా వికసించే అవకాశముంది. sangareddy జిల్లాలోని ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన ఈ ఆలయాన్ని ఒక్కసారి అయినా సందర్శించాల్సిందే.
ఆ రాజుగారు ఈ ప్రాంతానికి తీసుకురావడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి భటులు ఈ స్వామివారిని చూసి ఎవరో గుడ్డ వేసుకొని తపస్సు చేస్తున్నారు, మరి మనకేమైనా ఉపాయం దొరుకుతుందేమో అని ఆ రాజుగారు స్వామివారి దగ్గరికి రావడం, వచ్చిన తర్వాత స్వామి ఇట్లా రాచపుండు అనే వ్యాధి చేత మరణానికి చేరువైంది, దయచేసి ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగితే, నేనే భవబంధాలు భార్యా బిడ్డలను అందరినీ విడుచుకొని dattatreya స్వామి గురించి నేను ఇక్కడికి వచ్చాను, దయచేసి నా దగ్గర ఎటువంటి మహిమలు లేవు, మీరు వెళ్ళవచ్చు అని చెప్పారు. అలాగే రాజుగారు ఇక స్వామివారి గుడ్డపై నీళ్ళపైన గుడ్డ వేసుకొని తపస్సు చేస్తున్నారు, మరి తప్పకుండా ఏదో మహిమ ఉంటుంది అదే చెప్పేసి రెండు మూడు రోజులు అలా ప్రాధేయపడడం జరిగింది. అలా జరిగిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు తీసుకెళ్ళి వెళ్ళండి, స్నానాల్లో వాడండి, వైద్యంలో వాడండి, తక్కువైతే dattatreya స్వామి వారి యొక్క దయ, అంతకు మించి నా వల్ల ఏం కాదు అని చెప్తే సరే మంచిది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నీళ్లు తీసుకెళ్ళి వెళ్ళారు. కొంతకాలం పాటు వైద్యంలో వాడడం, స్నానం చేయించడం అలా చేయడం చేత ఆ రాచపుండు అనే వ్యాధి మొత్తం నయమైపోయింది.
అప్పుడు సంతోషం చేత మళ్ళీ ఆ రాజుగారు మంది బార్ మార్బలాన్ని అంతా కూడా వెంట పెట్టుకొని మళ్ళీ ఎక్కడైతే ఆయన ఉన్నారో మళ్ళీ అక్కడికి రావడం జరిగింది. వచ్చి, స్వామి మీరు చెప్పినట్లే చేశాం, మా కూతురికి రాచపుండనే వ్యాధి మొత్తం నయమైపోయింది, దయచేసి మీకు ఏ బహుమానం కావాలన్నా మేము ఇస్తాం, చెప్పండి అంటే, ఎక్కడైతే ద్రవ్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆశ పెరుగుతుంది నాయన, కావున నాకు ఎటువంటి ద్రవ్యం అక్కర్లేదు, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి. లేదు స్వామి, ఈ వేలుబడిలో ఉన్నటువంటి ఈ యొక్క స్థలాన్ని వెయ్యి ఎకరా స్థ వెయ్యి ఎకరాల స్థలాన్ని మీకు దారాదత్తం చేస్తున్నానని ఆయన దగ్గర రాగి పత్రాల మీద రాసి వేసి వెళ్ళిపోయాడు. రాజుగారికి రాజుగారి కూతురికి నయమైంది. మరి పక్క వాళ్ళకి ఎందుకు నయం కాదు? ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నవాళ్ళు చూసిన వాళ్ళు అందరూ కూడా రాజు రాజుగారికే కూతురికే నయమైందంటే వేరే వాళ్ళకి చూసిన వాళ్ళు విన్న వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి రావడం, ఆయన విసిగించసాగడం, ఆయన జపం అక్కడ అవ్వకపోవడం, ఇట్లా అయితే కాదు అని ఈ పైగుండా వచ్చారు. వచ్చి ఇది ఇలా ఓపెన్గా ఉండేది కాదండి, చాలా చిన్నగా ఉండేది గుడి. ఒక మనిషి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకో మనిషి వెళ్ళిన తర్వాత ఇంకో మనిషి రావడానికి ఉండేది. అలా చిన్నగా ఉన్నటువంటి ఈ గుహలోకి వచ్చి పెద్దగా రాళ్ళని వే వేసుకొని ఎవరు లోపలికి రాకుండా లోపలే కూర్చొని ఆయన జపం చేస్తూ ఉన్నారు. అలా జపం చేస్తున్నటువంటి సమయంలో ఆ తరుణంలో ఏమైందంటే, ఈయన భార్యా బిడ్డలందరినీ విడిచి ఇక్కడికి వచ్చాడు. భావందాలను కూడా విడిచేసుకున్నాడు. మళ్ళీ ఇక్కడ ఎవరో స్వామివారు ఉన్నారు అని వాళ్ళ భార్య వాళ్ళ భార్య బిడ్డలకు వాళ్ళకందరూ తెలిసి తెలియడం చేత వాళ్ళు కూడా ఇక్కడికి రావడం, చూడగానే ఈయన భర్తని గమనించడం, మీరు ఇట్లా వదిలేసి వెళ్ళడం భావ్యం కాదు, దయచేసి మీకు ఏదైనా మాకేదైనా దారి చూపించి మీరు జపంలో కూర్చోండి అని చెప్తే, అప్పుడు రాజుగారు ఇచ్చినటువంటి ద్రవ్యంలో మీకు ఎంతైతే అవసరం ఉంటుందో అంత అవసరం తీసుకొని మిగతా అంతా dattatreya స్వామికి ఖర్చు పెట్టండి. ఎప్పుడైతే నాకు ఇక్కడ నిర్యాణం పూర్తవుతుందో అప్పుడు మీకు కలలో కనిపించి చెప్తాను. అప్పటి నుంచి ఇక్కడ దత్త జయంతి నాడు పూజలు చేయండి అని చెప్పగా, అప్పుడు కొంతకాలం తర్వాత కలలో కనబడి ఇక్కడ నా నిర్యాణం పూర్తి అయిపోయింది, ఇక్కడ నాకు శ్రీచక్రంతో dattatreya స్వామి వారు నాకు దర్శనమిచ్చారు, కావున మీకు దత్త జయంతి నాడు ఇక్కడ పూజలు చేయండి అని చెప్పగా, అప్పటి నుంచి ఆ తరం నుంచి మా తాతగారి తరం మా నాన్నగారి తరం వచ్చే వరకు ప్రతినిత్యము దత్త జయంతి నాడు ఇక్కడ ఉత్సవాలు, మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అలా మా నాన్నగారి హయాం వచ్చే వరకు వచ్చే వరకు ఏమైందంటే, ఇంత పెద్ద మహిమాన్వితమైనటువంటి క్షేత్రాన్ని ఎవరూ దీన్ని గుర్తించలేదు ఇంతవరకు. స్వామివారి పైన పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, మరి ఇవన్నీ రాళ్ళు కూడా తీయాలి, అప్పుడే స్వామివారి యొక్క ప్రభ బయటపడుతుంది అని సంకల్పం చేత ఆయన అప్పటి నుంచి ఒక దీక్షలాగా పట్టుకొని ఈ క్షేత్రాన్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిగా ఈ గుళ్ళన్నీ తీసేసి ఇక్కడ నియమాలు పెట్టి గుళ్ళు తీసేటప్పుడు బాంబులు పెట్టకుండా కంప్రెషర్తో చేసి అలా చేయడం చేత ఇక్కడ స్వామివారి యొక్క ఇక్కడ నామధారకులు ఆయన జపం చేసిన వాళ్ళ అవశేషాలు బయటపడడం, అక్కడే వారి సమాధి ఉందని గుర్తించడం, దాన్ని ఒక బృందావనంలాగా చేయడం, అలా ఈ కొండని తొలచడం, కాస్త దీని లోపలికి రావడం, ఒక మనిషి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళడానికి అలా చేసి దీనిపై దీనిపైన గుండ్లన్నీ తీసేశారు. తీసేసి మళ్ళీ దీనిపైననే మళ్ళీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరు దీన్ని తొక్కకూడదు అనే సంకల్పం చేత మళ్ళీ దీనిపైన dattatreya స్వామి వారి తమిళనాడు నుంచి తెప్పించినటువంటి dattatreya స్వామి ప్రతిష్టాపన చేయడం, అలా ఇలా చేయడం చేత ఇక్కడ ఎవ్వరు ఏది దండం పెట్టుకుంటే అక్కడ తప్పకుండా నెరవేరుతుంది. సంతానం లేని వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఇక్కడ వచ్చి ముడుపులు కట్టి కొన్ని వారాలు పడుకొని వెళ్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమి రోజు చాలామంది ఇక్కడ నిద్ర చేస్తారు. అలా ప్రతి పౌర్ణమి రోజు నవచండీ హోమం, నవచండీ పారాయణ, అలాగే మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చాలా వైభవంగా జరుగుతుంటాయి. అలాగే ఈ telangana లో ఎక్కడ కూడా దత్త జయంతి ఇంత వైభవంగా జరుగుతుందో లేదో తెలియదు నాకు, కానీ మా క్షేత్రంలో మాత్రం దత్త జయంతి చాలా వైభవంగా చేస్తారు. ఈనాటిదే కాదు, అప్పటి నుంచి కూడా మా తాతలు ఉన్నప్పటి నుంచి కూడా, మా పూర్వీకులు ఉన్నప్పటి నుంచి కూడా దత్త జయంతి చాలా వైభవంగా చేస్తూ ఉంటారు. అలా నాన్నగారు ఇక్కడ వరకు ఈ క్షేత్రం తీసుకొచ్చారు. అందరూ కూడా dattatreya స్వామికి దండం పెట్టుకోండి. జయ గురుదత్త. తెలుసు, ఎందుకంటే ఒక చాలా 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 చేసుకోవాలి. ఆయన లేచిన ప్రత్యక్ష దైవం ఆయన స్వామివారు. మూడు ముఖాలుగా స్వామివారు ఇక్కడ ఛాయ రూపం. ఇది పాదము, అలాగే ఇది దక్షిణావృత శంఖం. దక్షిణ స్వామివారి శంఖం పట్టుకుంటారు, దక్షిణావృత శంఖం. ఇది కూర్మం అన్నమాట, తాబేలు. ఇలా ఈ గుడిలోనే స్వామివారి నిక్షిప్తమై ఉన్నారు. మంగళ నీరాజన దీభూత చింతన శ్రీ గురుదేవ దత్త మాయు శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియ. గురుదత్త. dattatreya స్వామి దత్తాచల క్షేత్రము madhura గ్రామం, hatnoora మండలము, sangareddy జిల్లా. ఇది ఆరు వందల సంవత్సరాల క్రిత క్రితం వెలిసినటువంటి మహిమాన్వితమైనటువంటి దత్తాచల క్షేత్రము. ఇక్కడ dattatreya స్వామివారి ఒకటే ముఖంతో మనకి దర్శనమిస్తారు. ఇక్కడ ఎవ్వరు ఏ కోరికలు ధర్మబద్ధంగా ఎవ్వరు ఏ కోరికలు కోరినా తప్పకుండా నెరవేరుతాయి. ఇక్కడ ప్రతి మార్గశిర మాసంలో dattatreya స్వామి ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. కావున భక్తులందరూ ధన వస్తు రూపేణ సమర్పించి dattatreya స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. జై గురుదత్త.